Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను ఐదు నుంచి పది కాల్ అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. ఒకటి రెండు వీడియోస్ మాత్రమే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, మిగతా కాల్ అన్ని గ్రూప్లో పోస్ట్ చేస్తాను. చాలా వరకు కాల్ అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. ఆ గ్రూప్లో కాల్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది ఫ్రెండ్స్, అందులో యాడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మీకు జాయిన్ అవడంలో ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్గా మన ఛానల్ నెంబర్కి హాయ్ అని పంపిస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని గ్రూప్లో అయితే యాడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి హరీష్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో Bhimavaram Line కల ఒక Mettavatam పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే అబ్రాస్గా చెప్పారండి. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్గా చెప్పారండి. ఫుల్ హైట్ వచ్చేసి ట్వంటీ ఫోర్గా చెప్పడం జరిగింది. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే three and half K G above ఉంటుందండి, మూడున్నర కేజీ పైన ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే సిక్స్టీన్ మంత్స్ అండి, పదహారు నెలలకు సంబంధించినటువంటి పుంజండి. సిక్స్టీన్ మంత్స్ ఏజ్ గల పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఏడు వేలు చెప్తున్నారండి, సెవెన్ థౌసండ్ రూపీస్గా. చెప్పిన ధర ఏదైతే ఉందో అదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే Punju అయితే సజ్జలో ఉందని చెప్పారండి. ఈ ఫొటోస్ అనేది పాత ఫొటోస్గా బ్రదర్ మనతో చెప్పారు. బ్రదర్ కానీ కాల్ చేసినట్లయితే ప్రజెంట్ లైవ్లో ఎలా ఉందో బ్రదర్ అయితే మీకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేస్తారు. అదేవిధంగా వీడియో కాల్లో కూడా కోడ్ని ఒకసారి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని మీకు ఓకే అనుకుంటే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు అని. పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని కలెక్ట్ చేసుకోమని ప్రతి వీడియోలో అయితే నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thanks for watching Star Aseel T V.